Audio Jungle.
శ్రీమాత్రే నమః. మన కడప నగరంలోని హనుమప్ప వీధిలో వెలిసినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ దేవస్థానం నందు దసరా ఉత్సవాలు ఆరవ సంవత్సరం ఎంతో రంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి దసరా ఉత్సవాలు పది రోజుల పాటు వీక్షించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఆషాఢ మాసంలో లక్ష గాజుల నోము ఏదైతే చేశామో ఆ గాజులు దాదాపుగా యాభై వేల గాజులు మన కమిటీ నెంబర్ మహిళా మండలి సభ్యులందరూ మిగిలిచ్చారు. ఆ గాజులన్నీ ఈ దసరా ఉత్సవాలకు వచ్చేటటువంటి ముత్తైదులకందరికీ ఆ గాజులు అందజేయనున్నారు. స్వయంగా ఈ మహిళా మండలి చేతనే మీరు ఈ దసరా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయో అందరూ మీరే తెలుసుకోండి. జై బోలో నడివీధి గంగమ్మ తల్లికి జై, బోలో నడివీధి గంగమ్మ తల్లికి జై, బోలో దుర్గా మాతాకి జై, బోలో బాలపోలేరమ్మ తల్లికి. శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్, నడివీధి గంగమ్మ ఆలయ కార్యకర్తను. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ కార్యకర్తలుగా అమ్మవారి సేవను ఎంతో అద్భుతంగా నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వీధి పెద్దవాళ్ళ అందరి సహకారంతో వీధిలో మహిళామణులు, మహిళామణులు అంటేనే అమ్మవారి స్వరూపంగా భావించాలి మనము. ఈరోజు సాక్షాత్తు ఆ జగన్మాత అయినటువంటి ఆ పార్వతీదేవి అంశాలే ఈరోజు మన దసరా ఉత్సవాలుగా పది రోజులు ఎంతో అద్భుతంగా చేసుకుంటున్నాం. అటువంటి అమ్మవారి రూపాలుగానే మన వీధి మహిళలందరి సహకారంతో ఈ దసరా ఉత్సవం ఆరో సంవత్సరం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమానికి వచ్చేటటువంటి భక్తులకందరికీ సకల సౌకర్యాలుగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకోకుండా ఎంతో అద్భుతంగా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళేటట్టుగా మన హనుమప్ప వీధి మహిళా మండలి నడివీధి గంగమ్మ ఉత్సవ కమిటీ సభ్యులందరూ నిర్ణయించడం జరిగింది. వారి వారి మాటలో మీరే తెలుసుకోండి ఏ విధంగా జరుగుతుంది ఉత్సవాలు అనేది. చూడు, ఊరికే అట్లా పట్ట వేస్తామో చూడు, ఎట్లాగో చూడు, కట్ చేసుకొని పట్ట పల్చని పట్ట కడతారు. శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. మన కడప దసరా ఉత్సవాలు నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర పది రోజులు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ పది రోజులు ప్రత్యేకంగా పది అలంకారాల్లో అమ్మవారు దర్శనం ఇయ్యనున్నారు. పది సంవత్సరాలకు ఒక్కసారిగా వచ్చే ఈ పది రోజులు దేవీ నవరాత్రులు ఎంతో ఈసారి ఎంతో అద్భుతంగా జరగనున్నాయి.
ఈసారి పది రోజులు అమ్మవారికి ప్రత్యేకంగా పది అలంకారాల్లో దర్శనమివ్వనున్నారు. అలంకారాల రోజు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకంగా జరిగే ఈ అలంకారాల్లో భాగంగా సంతానలక్ష్మి అలంకారం రోజు బిడ్డలు లేనిటువంటి ముత్తైదులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ఒక ఉయ్యాలలో జోగాడి కృష్ణుడు, లేనిటువంటి ముత్తైదులు ఎవరైతే ఉంటారో వారికి అమ్మవారి దగ్గర సంతానలక్ష్మి అలంకారం రోజు భక్తులకు ఈ ఉయ్యాలను ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు దేవస్థానం దగ్గర నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నడివీధి గంగమ్మ దేవస్థానం, హనుమప్ప వీధి, కడప. అలాగే చివరి రోజు దుర్గాష్టమి రోజు ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా అమ్మవారికి అమ్మవారు మహిషాసుర మర్దినిగాను రాక్షస సంహారిణిగాను ఇక్కడ ఎంతో అద్భుతంగా అలంకరించడం జరుగుతుంది. ఆ రోజు భాగంగా రాత్రి పన్నెండున్నర గంటలకు అర్ధరాత్రి ఇక్కడ దున్నపోతు అంటే ఒక దబ్బలతో తయారు చేసి దున్నపోతు ఆకారాన్ని మెడభాగం దగ్గర ఒక గుమ్మడికాయను పెట్టి భక్తులకు వివిధ వేషాధారంలో అమ్మవారి వేషాధారంలో మహిషాసురుడి వేషాధారంలో ఊరేగింపుగా వచ్చినటువంటి భక్తులు ఈ పన్నెండు పన్నెండున్నర సమయంలో దుర్గాష్టమి రోజు అర్ధరాత్రి ఇక్కడ దున్నపోతుని నరకడం ఎంతో విశేషంగా జరుగుతుంది. దాదాపుగా ఆరు సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది ఆరవ సంవత్సరం ఉత్సవము ఎంతో అద్భుతంగా జరగనున్నాయి. భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అడ్రస్ నా గుడి.
నడివీధి గంగమ్మ దేవస్థానం, హనుమప్ప వీధి, కడప. ఇది నియర్ బాలాజీ టెంపుల్, గడ్డి బజార్ శివాలయం దేవస్థానం నుంచి కొంచెం ముందుకు వస్తే ఎడం చేతి భాగంలో నడివీధి గంగమ్మ దేవస్థానం ఉంది. ఈ దేవస్థానం చుట్టుపక్క భాగాల్లో అమ్మవారి శాల, అలాగే భద్రావతి భావనారుషి దేవస్థానం, అలాగే బాలపోలేరమ్మ తల్లి దేవస్థానం, ఈ గడ్డి బజార్ సోమసుందరేశ్వర స్వామి శ్రీ కామకోటి కళాంబిక సోమసుందరేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఆ దర్దాపుల్లో ఉన్నటువంటి ఈ నడివీధి గంగమ్మ దేవస్థానం దాదాపుగా ఇక్కడ దేవస్థానం అంటారే కానీ ఇక్కడ దేవస్థానం లేదు. అమ్మవారు ఒక వేప చెట్టుకే వెలిసినటువంటి ఆ జగన్మాతకు ఎంతో అద్భుతంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఒక వేప చెట్టు స్వరూపమైనటువంటి ఆ గంగా భవాని గంగమ్మ తల్లికి సాక్షాత్తు తన నామధేయంగా నడివీధి గంగమ్మ గంగమ్మగా పిలువబడుతున్నటువంటి ఈ దేవస్థానం దగ్గర భక్తులందరూ ఎంతో విశేషంగా వస్తున్నారు. అటువంటి ఈ విశేషమైనటువంటి మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎటువంటి పూజలున్నా కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏప్రిల్ మాసంలో అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ పన్నెండు వందల మందికి ఒడిబియ్యాన్ని పెట్టడం జరుగుతుంది. అందరూ భక్తులు గమనించి ఈ ఆరవ రోజు అమ్మవారికి సంతాన లక్ష్మిగా అలంకరించడం జరుగుతుంది. ఆ రోజు లోపల పేర్లు నమోదు చేసుకొని దేవస్థానం దగ్గరకు వచ్చి ఆ సంతానలక్ష్మి అలంకారానికి అమ్మవారికి ఈ ఉయ్యాల్లో చిన్ని కృష్ణుని పెట్టింటాము. ఈ కృష్ణుడు సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని ఈ కృష్ణుని బొమ్మలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓకే.
మాత్రే నమః. నా పేరు ధనలక్ష్మి. మేము ఇక్కడ నడివీధి గంగమ్మ హనుమప్ప వీధిలోనే నడివీధి గంగమ్మ గుడి దగ్గర ఉంటున్నాం.
మా.
ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి అందరు కలిపి దసరా ఉత్సవాలు, ఆషాఢ ఉత్సవాలు అన్నీ జరుగుతున్నాయి. కరోనా సమయంలో ఇక్కడ అందరూ కలిపి చేసుకోవడం మొదలు పెట్టాము. ప్రతి సంవత్సరము పిల్లలు లేని వాళ్ళకి ఒడిబియ్యము, ప ఎనిమిది వందల మందికి ముత్తైదువులకు ఒడిబియ్యం పెడుతున్నాము.
ధనలక్ష్మి నా పేరు.
అందరి అందరికీ నమస్కారం.
ఓకే. ఓకే అక్క.
నా పేరు పార్వతి. నడివీధి గంగమ్మ వీధిలో మేము ఉంటున్నాము. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు గోపాలన్న వాళ్ళు. తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు చేస్తున్నారు, ఆషాఢ మాస పూజలు చేస్తున్నారు, అన్నీ బాగా చేస్తారు. అంత లెక్కల ఒక గుడిలో చేస్తారు పూజలు. ఇక్కడ ఒక చెట్టుకే అమ్మవారు వెలిసి వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు గోపాలన్న వాళ్ళు. మీరందరూ కూడా వచ్చి పాల్గొని ఇక్కడ తొమ్మిది రోజులు నవరాత్రుల పూజలు అలంకారాలు చూసి పాల్గొనవలసినదిగా ప్రార్థిస్తున్నాను.
మీ పేరమ్మా?
నా పేరు పార్వతి.
రెడీ అమ్మా.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు గౌరి. మేము నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర నివాసం ఉంటున్నాము. ఈ గత ఆరు సంవత్సరాల నుంచి నడివీధి గంగమ్మ దగ్గర ఉత్సవాలనేవి చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
దసరా ఉత్సవాలు
ఆహ్, మ ఆషాఢ మాసం ఉత్సవాలు కానివ్వండి, ఆహ్, అట్లాగే అమావాస్యకి జరిగే కార్యక్రమాలు కానివ్వని కానీ అలాంటివన్నీ చాలా గొప్పగా జరు చేస్తారు ఈ నడివీధి నడివీధి గంగమ్మ గుడి దగ్గర.
తొమ్మిది రోజులు నవరాత్రులు,
ఈ ఈసారి దేవీ నవరాత్రులు పది రోజులు రావడం వలన పది రోజులు అత్యంత వైభవంగా పూజలు, అలంకారాలు అలాంటివి చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
పది రోజులు అలంకారాలు, పూజలు,
విశేషంగా అలంకారాలు చూ చూసి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి దే అమ్మవార్ల ఆశీస్సులు అవన్నీ పొందాలని కోరుకుంటున్నాం.
అమ్మవారి ఆశీస్సులు పొందుకోవాలని.
ఓకే అక్క.
నా పేరు సుజాత.
సెల్ఫ్ మనం మనం ప్రాక్టీస్ చేసుకోవాలి, అప్పుడు పనికొస్తారు.
ఫస్ట్ మేము నడివీధి గంగమ్మ కాడ ఉండాము.
సైలెంట్ అమ్మా.
ఓకేనా?
చెప్పుకో.
శ్రీమాతే నమః. నా పేరు సుజాత.
ఫస్ట్ చెప్తున్నా కమలా.
శ్రీమాతే నమః. నా పేరు సుజాత. మేము ఇక్కడే నడివీధి గంగమ్మ దగ్గర ఉండాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గంగమ్మ ఇప్పటి నుంచి కాదు ఉండేది, దాదాపు వచ్చేసి ఆరు తరాల వాళ్ళు కానీ అమ్మ ఎప్పుడు ఉండాది ఇక్కడ ఉండాది అని ఆరు తరాల వాళ్ళు కానీ చెప్పలేకుండా ఉండరు. కానీ అంత ముందుటించే ఈడ అమ్మ వెలిసి ఉండాది. కానీ మా ఈది మా మట్టుకే మేము పూజలు చేసుకుంటా ఉన్నాము. కరోనా సమయంలో వచ్చేసి ఎటువంటిది ఎవరికి ఏమీ లేకుండా మా ఈదిలో చల్లగా చూడమని చెప్పేసి మేమంతా సంకల్పించుకొని అమ్మవారికి వచ్చేసి ఐదు వారాలు చల్ల కార్యక్రమము స్టార్ట్ చేసినాము. అప్పుడు స్టార్ట్ చేసి వారానికి ఒక పారి ఒక్కొక్క అలంకారంతో పసుపుతో చేసి అమ్మవారికి ప్రతిమ చేసి మేము స్టార్ట్ చేసి అట్లా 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 ఇది ఆరో సంవత్సరం. ఈ సంవత్సరం రంగరంగ వైభవంగా దసరా వచ్చేసి చేయాలని మా ఈది పెద్దలు, మా కమిటీ మెంబర్లు అందరూ నిర్ణయించుకొని చేస్తాను. తప్పకుండా భక్తులు వచ్చేసి అమ్మవారి ఉత్సవాలలో పాల్గొని వైభవంగా చేయాలని చెప్పేసి సంకల్పించుకుంటున్నాను.